మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాజకీయ నాయకులు ఎందుకు ఇలా తయారైనారు అన్నది అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే వైసీపీ నాయకుల మీద ఏమాత్రం లైంగిక వేధింపులు వస్తే అది పెద్ద బ్యానర్ హెడ్డింగ్ లాగా టీవీ డిబేట్స్లో హైలైట్ అవుతుంది. మరి నిన్న జనసేనకు సంబంధించినటువంటి కిరణ్ రాయల్ చేసినటువంటి అద్భుతమైనటువంటి శృంగార కావ్యం మరి ఎందుకు అందరికి కనపడడం లేదు అంటే, ఎదుటి పార్టీ వాళ్ళు చేస్తే తప్పు, మన పార్టీ వాళ్ళు చేస్తే గొప్ప. మరి దీని మీద ఎందుకు స్పందించడం లేదు? ఆ కిరణ్ రాయలు ఎంత గొప్పగా మాట్లాడాడంటే అంత గొప్పగా మాట్లాడాడు. కానీ ఒక్కొక్కటి బయటకు వస్తున్న కొద్దీ నిజాలు నివ్వెరపోయేటటువంటి పరిస్థితి. ఆడవాళ్ళని ట్రాప్ చేయడం పెద్ద సరదానా? ఏ పార్టీ నాయకులైనా ఆడవాళ్ళని ట్రాప్ చేయడం ఏంటి? దీని మీద జనసేన ఎలా స్పందిస్తుంది అన్నది ప్రశ్నార్థకం. చూడాలి ఆయన ఏం మాట్లాడాడో, ఒక ఆడకూతురుని ఎలా ట్రాప్ చేశాడో అన్నది చూద్దాం. ఆమె చెప్పినటువంటి మాటలు ఏందో కూడా విందాం, చూడండి. Thank you.
ఎన్నో చేసి కేవలం 30 లక్షలకు నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు. నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలా బెదిరించి. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా నేను బతకలేను, అప్పులు ఎక్కువైపోయాయి, పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరంటే కిరణ్ రాయల్, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్.